ఇన్ని జనరేషన్స్లో ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు అనేది ఒకటి చెప్తాను. సో the main purpose ఏంటంటే ఈ సైంటిఫిక్ ప్రిన్సిపల్స్ని లెవరేజ్ చేసుకుంటూ కన్సిస్టెంట్గా సస్టైనబుల్ సక్సెస్ని లైఫ్లో చాలామంది ఎలా పొందుతున్నారు అనే దాని మీద ఈరోజు జరిగే ఒక చిన్న కాన్సెప్ట్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఇది లా ఆఫ్ అట్రాక్షన్లో ఒక part, one of the part. ఇలాగ number of episodes law of అట్రాక్షన్స్లో నేను చేయదలుచుకున్నాను. సో ఇందులో భాగంగా ఒక వన్ ఆఫ్ the part ఏంటంటే physics సక్సెస్కి ఏ విధంగా తోడవుతుంది, వెల్త్ క్రియేషన్కి ఏ విధంగా సహాయపడుతుంది అనే దాని మీద ఈరోజు మెయిన్ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. అసలు సైన్స్ అంటే ఏంటి అంటే చాలామంది, సో ఈరోజు ఏ వ్యక్తికైనా సరే మనీ అనేది చాలా ఇంపార్టెంట్. మనీ లేనిదే ఏ వ్యక్తి కూడా సస్టైన్ అవ్వలేడు. వితౌట్ మనీ రిలేషన్షిప్స్ కూడా ఈ రోజుల్లో ఎన్నో బ్రేక్ అయిపోతూ ఉంటున్నాయి, అవి మనం చూస్తూనే ఉన్నాం. మనీ లేనప్పుడు ఆ వ్యక్తికి పెద్దగా వాల్యూ కూడా ఉండదు. అదే మనీ ఉంటే కనుక చాలా వాల్యూ ఉంటుంది. ఈ మధ్యన మనం చూసిన లక్కీ భాస్కర్ సినిమాలో కూడా డబ్బు యొక్క వాల్యూని చాలా చక్కగా మనకి చూపించారు, అది మనం చూసాం. రైట్? మనం నేర్చుకోబోయే ఈ పర్టికులర్ లా ఆఫ్ అట్రాక్షన్లో భాగంగా వెల్త్ ప్రిన్సిపల్స్కి physics ఏ విధంగా సహాయపడుతుంది అనే దాని గురించి నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. అసలు సైన్స్ అంటే ఏంటి, physics మరియు వెల్త్ క్రియేషను, అలాగే the personal uses, వ్యక్తిగతంగా అది ఏ విధంగా ప్రయోగం చేయాలి, మన మైండ్ ఏం చెప్తుంది, మన రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అలాగే ఏమేమి సిద్ధాంతాలు ధన సంపాదనకు ఉపయోగపడతాయి, అలాగే అసలు మనకి ధనం మీద ఉన్న దృక్పథం ఏంటి, physics నియమాల్ని మనం ఏ విధంగా అన్వయించుకోవాలి, ఇలాంటి కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ థింగ్స్ని మనం నేర్చుకుందాం. లా ఆఫ్ పొలారిటీ, అలాగే law of energy of conversation, మన ఫోకస్ ఎలా ఉండాలి, మైండ్ సెట్ ఎట్లా ఉండాలి, కొన్ని వ్యక్తిగతమైనటువంటి ఉదాహరణలు తీసుకుని నేను మీకు ఈ థింగ్స్ని మీకు మ్యాక్సిమం బాగా అర్థం అవడానికి ట్రై చేస్తాను. అలాగే ఎంట్రోపీ నియమం అంటే ఏంటి, మన డెవలప్మెంట్కి ఏ విధమైన శ్రద్ధ అవసరం, అలాగే ఎటువంటి రిలేషన్షిప్స్ మనం డెవలప్ చేసుకోవాలి, శక్తి అంటే ఫోర్స్, మనం నేర్చుకున్న physics సూత్రం F is equals to M A, అది ఏ విధంగా శక్తి మరియు ఏ విధంగా చర్య ప్రతిచర్యలు ఉంటాయి, మనం తీసుకునే నిర్ణయాల వెనుక యొక్క ఫోర్స్ ఏ విధంగా ఉపయోగపడుతుంది. సో ఇలాంటివి కొన్ని నేర్చుకుందాం. సో ఇంటెన్షన్కి డిస్ట్రాక్షన్స్కి డిఫరెన్స్ ఏంటి, అలాగే ఆర్థికంగా స్థిరంగా ఉండలేకపోవడానికి కారణం ఏంటి, మనం ఫోకస్ చేయకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఫోకస్ చేస్తే వచ్చే లాభాలు ఏంటి, ఇట్లాగా చాలా విషయాలను నేను మీకు చెప్పడానికి ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా డిఫరెంట్ ఇష్యూస్ని మనం ఒకే వీడియోలో నేర్చుకోవడానికి ట్రై చేద్దాం. So let's dive into the video. Science అంటే ఏంటి అంటే, సైన్స్ అంటే మనం జనరల్గా విషయాలను గమనించడం అనమాట. కొన్ని ప్రయోగాలు చేయడం ద్వారా ఆ విషయాలను అర్థం చేసుకుని ఒక క్రమ పద్ధతిలో నిర్వర్తిస్తే కనుక దాన్ని మనం సైన్స్ అంటాం, రైట్? అంతే కదా. ఇప్పుడు సైన్స్ చెప్తూ నిజాలు అంటారు, మన మూఢనమ్మకాలు నిజం కాదని అంటారు. ఎందుకనంటే మూఢనమ్మకాల్లో శాస్త్రీయ భద్రత అనేది ఏముండదు. ఏది ఇది నిజము ఇది అబద్ధము అని మనం కరాఖండిగా చెప్పలేము. అదే సైన్స్లో అయితే చాలా ఎక్స్పెరిమెంట్స్ చేసిన తర్వాత నెంబర్ ఆఫ్ టైమ్స్ కాన్స్టెంట్గా అదే రిజల్ట్స్ ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు దాన్ని మనం అనలైజ్ చేసి ఆ ప్రయోగాలు చేసిన తర్వాత విషయాన్ని ఒక పరిస్థితిని ఒక ఒక టేక్ ఆఫ్ పాయింట్లో అర్థం చేసుకోవడం అనేది జరుగుతుంది. దాన్ని మనం సైన్స్ అంటాం, అంతే కదా. సో ఈ సైన్స్కి సంబంధించిన theorems ఏదైతే ఉన్నాయో ఆ theorems ఎప్పుడు స్థిరంగా ఉంటాయి అన్నమాట. అవి ఎప్పటికీ మారు, ఎప్పుడు ఒకేలాగా ఉంటాయి. మనం పొలారిటీ నియమం ఏదైనా తీసుకున్నాం అనుకోండి, గోడని బాల్ కొట్టినప్పుడు అది మళ్ళీ తిరిగి వస్తుంది. It's a Newton's law, right? So చర్య ప్రతిచర్య అనేది డెఫినెట్గా ఉంటుంది. అలాగే ప్రతిదానికి ఒక పాజిటివ్ ఉంటే ఇంకో దానికి నెగిటివ్ ఉంటుంది. మనం ఏదైనా రిస్క్ తీసుకున్నప్పుడు దాంట్లో మంచి జరగచ్చు లేదా చెడు జరగచ్చు. ఇలాగా ప్రతిదానికి కూడా మనకి physics అనేది ఇండైరెక్ట్గా యూజ్ అవుతూ ఉంటుంది అనమాట. మనకు తెలీదు ఇలా జరిగిన దానికి physics యాడ్ అవుతుందని మనం అనుకోలేము. కానీ మానసికంగా కరెక్ట్గా పద్ధతిగా ఆలోచిస్తే కనుక physics అనేది చాలా యూజ్ అవుతుందన్నమాట. ఓకే, మనకు తెలుసు ఎనర్జీ అనేది సృష్టించబడదు. Energy is neither created nor destroyed destroyed అంటారు. అంటే ఎనర్జీని మనం సృష్టించలేము, అలాగే మనం నాశనం చేయలేము. అది ఓన్లీ ఒక రూపాంతరం మాత్రమే చెందుతుంది. సపోజ్ ఏదైనా ట్రాన్స్ఫార్మర్ తీసుకున్నారనుకోండి, టూ థర్టీ వోల్ట్స్ ఏసీని మనం ఫిఫ్టీ వోల్ట్స్ ఏసీ కింద కన్వర్ట్ చేయొచ్చు. అలాగే ఏసీ వాల్యూ ఏదైనా ఉందనుకోండి, డీసీ వాల్యూ కింద మార్చచ్చు. ఒక టైప్ ఆఫ్ ఎనర్జీని ఇంకొక టైప్ ఆఫ్ ఎనర్జీ కింద మాత్రమే మనం మార్చడానికి అవకాశం ఉంది. అవును, అంతే కదా. అంటే దీన్ని బట్టి కూడా మనం దీన్ని మనం మన సొంత విషయానికి అర్థం చేసుకుంటే కనుక మనకున్న శక్తిని, కొంతమందికి ఎక్కువ శక్తి ఉంటుంది, కొంతమందికి తక్కువ శక్తి ఉంటుంది. ఎక్కువ శక్తి ఉన్న వాళ్ళు ఎక్కువ ఉపయోగించుకోగలిగే అవకాశం ఉంది, తక్కువ శక్తి వాళ్ళు తక్కువ ఉపయోగించుకునే అవకాశం ఉంది. సో తక్కువ శక్తి ఉన్నా సరే ఎక్కువ ఉపయోగించుకోవడం అంటే దీన్ని స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ అంటే తక్కువ ఎనర్జీ ఎక్కువ ఎనర్జీ కింద మార్ మా రూపాంతరం చెందడం. అలాగే ఎక్కువ ఎనర్జీ తక్కువ కింద అనుకో స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్. సో చూడండి, ప్రిన్సిపల్స్ ఫిజికల్గా physics ని మనం ఈ విధంగా ఉపయోగించుకుంటే తక్కువ ఎనర్జీ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉపయోగించుకోవడం, ఎక్కువ ఎనర్జీ ఉన్న వాళ్ళు తక్కువగా ఉపయోగించుకోవడం, లేదా ఉన్న ఎనర్జీని సరిగ్గా యూటిలైజ్ చేసుకోవడం, ఇవన్నీ శక్తి సంరక్షణ నియమాల్లోకి వస్తాయన్నమాట. కొంతమందికి ఎనర్జీ బాగా ఎక్కువ ఉంటుంది కానీ వాళ్ళు ఉపయోగించుకోలేరు. కొంతమందికి తక్కువ ఎనర్జీ ఉన్నా సరే ఉపయోగించుకుంటారు. అంటే వాళ్ళు వాళ్ళ శక్తిని ఏ విధంగా ఉపయోగించాలని అనే దాని మీద వాళ్ళ యొక్క ఆల్రెడీ కొన్ని విషయాలు వాళ్ళకి తెలుసు అనమాట. అది చాలా ఇంపార్టెంట్. సో ఫోకస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఒక విషయాన్ని ఏదైనా పట్టుకున్నారనుకోండి, కొంతమంది అసలు నిద్రపోరు. వారెన్ బఫెట్ ఉన్నాడనుకోండి, నైన్ ఇయర్స్కి అతను ఫైనాన్షియల్ లాస్కి ఫైనా నైన్ ఇయర్స్కి అతను స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయిపోయాడు. ఎన్నో అపజయాలు కూడా ఎదురు చూశాడు. కానీ అతనికి అదంటే పిచ్చి అనమాట. వాళ్ళ ఫాదర్ ఇప్పుడు చిన్నప్పుడు కొన్ని బుక్స్ తెచ్చి అతనికి ఇచ్చారట. ఆ బుక్స్ చదువు చదువు ఆయనకి ఇంట్రెస్ట్ వచ్చేసింది. అతనికి దాంట్లోనే ఎన్ని గంటలు ఉండమన్నా ఉంటాడు. సో చాలామంది ఏ జాబ్ అయినా చేస్తుంటే అయ్యో చాలా బాధగా కష్టంగా ఎప్పుడు టైం అయిపోద్దా అన్నట్టు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగా ఇష్టపడలేకుండా పని చేస్తున్నప్పుడు టైం అవ్వదు. అదే ఇష్టపడి చేసామనుకోండి, టైము మనకి త్వరగా గడిచిపోతూ ఉంటుంది. సో చేసే పనిలో కూడా ఫోకస్ ఉంటుంది. అదే ఫోకస్ లేని పని చేసినప్పుడు దానివల్ల ఉపయోగం ఉండదు. యాక్చువల్గా రెండు వైపులో కూడా నా మనకి ప్రతికూలమైనటువంటి నేను ప్రతికూలమైనటువంటి నేల వల్ల శక్తి మనకి తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే మన ఎనర్జీ లెవెల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. సో ఎవరైతే మంచి సానుకూల దృష్టిని ఉపయోగించుకుని చేసే పని మీద ఫోకస్గా ఉంచుకుంటారో వాళ్ళకి శక్తి పెరుగుతూ ఉంటుంది. ఫోకస్గా లేకపోతే కనుక శక్తి తగ్గిపోతూ ఉంటుంది. సో ఇలాగా physics అనేది మనకి ధనాన్ని సంపాదించడానికి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట. ఒకసారి మనం ఏదైనా పని చేస్తూ ఉంటామో అది పూర్తిగా విఫలమైపోతుంది. ఎలా అంటే ఏదన్నా కర్రీ ఏదైనా వండుకుందాం అనుకుంటాం, మనకు సరిగ్గా కర్రీ వండుకోవడం తెలియదు. వంకాయ అనుకుని మొదలెట్టు అనుకోండి, అదేదో ఇంకో రకమైన కర్రీ కింద మారిపోయింది అనుకోండి, అప్పుడేమవుతుంది, మనకి పని సఫలం చెందదు, అది ఆటోమేటిక్గా వేస్ట్ అయిపోతుంది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అంటే సరైన విధానాన్ని మనం అనుసరించకపోతే ఏ పని అయినా సరే సఫలం అవ్వదు. అందుకనే బిజినెసెస్లో నైంటీ నైన్ పర్సెంట్ ఎందుకు ఫెయిల్ అవుతాయంటే వాళ్ళు సరైన విధానాన్ని అనుసరించరు. ఏదో అనుకుని చేస్తారో చివరికి ఏదో అవుతుంది. దానివల్ల సరైనటువంటి విధానం లేకపోవడం వల్ల చివరికి ఎండ్ పాయింట్ రీచ్ అవ్వడం వల్ల వాళ్ళ యొక్క బిజినెస్ అనేది ninety nine point nine percent fail అవుతూ ఉంటుంది. సో ఎవరైతే బిజినెస్ని ఒక చాలా కూలంకషంగా వాళ్ళు అర్థం చేసుకుని దాని యొక్క ప్యాటర్న్స్ని ఐడెంటిఫై చేసి దాని యొక్క గ్యాప్స్ని ఐడెంటిఫై చేసి దాని మీదే కొంచెం ఎప్పుడైతే మదన పడుతూ ఉన్నారో అప్పుడు వాళ్ళకి ప్రాబ్లం అర్థమవుతుంది. ప్రాబ్లం అర్థమైనప్పుడు వాళ్ళు సక్సెస్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. అదే ప్రాబ్లమే తెలియలేకుండా మనం డబ్బులు పెట్టేసాం అనుకోండి, వర్కౌట్ అవ్వదు, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. సో నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడు స్టార్టప్స్ కూడా మ్యాక్సిమం ఇలాగే ట్రై చేస్తున్నారు, ఆటోమేటిక్గా ఫెయిల్ అవుతూ ఉంటుంది. సో ఇది తన వ్యక్తిగత ప్రయోజనాల్ని మనం సరైన విధానాల ద్వారా మాత్రమే పైకి తీసుకెళ్ళగలుగుతాం అనమాట. అయితే ఒక్కొక్కసారి మన మనసు నిజం చెప్పచ్చు, ఒక్కొక్కసారి మన మనసు అబద్ధం చెప్పచ్చు. ఎలా అంటే ఏదో సపోజ్ ఏదైనా జోడడం జోదం ఆడుతున్నారు అనుకోండి, ఏం చేస్తారు వాళ్ళు, ఏ ఏ టీము బీ టీము రెండు ఉన్నాయనుకోండి, ఏ టీం మీద బెట్టకట్టు అనుకోండి బీ టీం గెలవచ్చు. అంటే మనసు చెప్పిందని చెప్పేసి మనం విన్నాం అనుకోండి, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్పుద్దని నమ్మకం లేదు కదా. కానీ అదే వాళ్ళ స్టాటిస్టిక్స్ తీసుకుని నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆ వ్యక్తి మీద ఎన్నిసార్లు విజయం పొందాడు, వాడి యొక్క లాభాలు నష్టాలు ఇవన్నీ డేటాని మీ దగ్గర ఉంటే డేటాని అనలైజ్ చేయగలిగితే మీ రెస్పాన్సిబిలిటీని ఉపయోగించుకుని ఆ విజయం సంబంధించి ఆ సక్సెస్ సంబంధించినటువంటి థీరీస్ని మనం అనలైజ్ చేసినప్పుడు డెఫినెట్గా మీకు విజయం వస్తుంది. ఒక్కొక్కసారి రివర్స్ అవ్వచ్చు, కానీ maximum ninety nine percent hundred కరెక్ట్గా జరుగుతుంది. లాస్ట్ టైం వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా వర్సెస్ ఇండియా జరుగుతున్నప్పుడు స్టాటిస్టిక్స్ని అబ్జర్వ్ చేస్తే స్టాటిస్టిక్స్ ప్రకారంగా ఆస్ట్రేలియా గెలుస్తుందని అని అనిపించింది. ఎక్కువ పర్సంటేజ్ వాళ్ళకి వచ్చింది. సో ఫైనల్గా మ్యాచ్ జరిగిన తర్వాత కూడా ఆస్ట్రేలియానే గెలిచింది. సో ఇండియా గెలవాలని మనం అనుకుంటే అనుకోవచ్చు, కానీ మ్యాక్సిమం స్టాటిస్టిక్స్ ప్రకారంగా ఇండియానే గెలుస్తుందని చెప్పి డేటా మనకి చెప్పింది. సో ఎప్పుడైతే డేటాను మనం కరెక్ట్గా ఉపయోగించుకున్నామో దాని డేటా ప్రకారంగా మనకి డెఫినెట్గా కొన్ని theorems వర్కౌట్ అవుతాయి. అందుకని physics లో ప్రిన్సిపల్స్ని మనం వెల్త్ క్రియేషన్కి ఉపయోగించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఈ physics సిద్ధాంతాల్లో not only one field అనమాట, ఎవ్రీ ఫీల్డ్కి మీరు physics సిద్ధాంతాలని ఉపయోగించుకుంటే కనుక మీ జీవితానికి ఎక్కువ యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు, ఏదైనా బిజినెస్ చేస్తున్నప్పుడు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఫెయిల్ అయిపోతాము అని. ఇప్పుడు బిజినెస్ చేస్తున్నప్పుడు లా కొన్ని లక్షలు లాస్ అయిపోతాం. లాస్ అయిపోయినప్పుడు వెంటనే దాన్ని క్లోజ్ చేసేసి మళ్ళీ వెంటనే వైండప్ చేసేసి లాస్ని అలా పక్కన పడేసేసి ఆ బిజినెస్ని క్లోజ్ చేస్తూ ఉంటారు. నైంటీ నైన్ పర్సెంట్ ఎప్పుడు అలాగే చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే మీకు ఫెయిల్యూర్స్ వచ్చాయో ఫెయిల్యూర్స్ నుంచి మీరు చాలా ఎక్కువ నేర్చుకుంటారు. ఎప్పుడైతే ఫెయిల్యూర్స్ నుంచి ఎక్కువ నేర్చుకున్నారో ఆటోమేటిక్గా మీరు మళ్ళీ నిలబడడానికి ఛాన్స్ ఉంటుంది. సో మీరు నేర్చుకునే కరవలోనే మీరు బిజినెస్ని క్లోజ్ చేస్తారనుకోండి, మీకు ఉపయోగం ఏముంటుంది? ఉపయోగం ఏమి ఉండదు. So failures are stepping stones to the success. So అందుకని ఫెయిల్యూర్స్ని మనం చక్కగా తీసుకోవాలి, దాన్ని మనం తీసుకోవాలి, బ్యాలెన్స్డ్ మోడ్లో తీసుకోవాలి. వెంటనే నిరుత్సాహపడిపోవడం, బిజినెస్ క్లోజ్ చేసి అలా చేయకూడదు అనమాట. సో ధనం సంపాదించాలంటే కొన్ని దృక్పథాలను మనం కరెక్ట్గా అవలంబించాలన్నమాట. మీరు గుర్తుంది లేదా, physics లో న్యూటన్స్ లా ఆఫ్ మోషన్ ఉంటుంది. అంటే ఒక వస్తువు స్టడీ స్టేట్లో ఉందనుకోండి, అది కదలదు. ఇప్పుడు ఏదైనా వస్తువు ఇక్కడ పెట్టారనుకోండి, అది కదలదు. ఎప్పుడు కదులుతుంది? దానికి కొంత శక్తి ఇస్తే, ఫోర్స్ ఇస్తే కలుస్తుంది. అలాగే ధనం సంపాదించాలంటే మనం మనసులో అనుకుని ధనం సంపాదించాలి ధనం సంపాదించాలనుకుని సంపాదించలేం. మనకు కృషి చేయాలి, దానికి మనం కొంత శక్తిని ప్రొవైడ్ చేయాలి, దానికి కావాల్సినటువంటి ఇన్పుట్స్ని మనం ఇవ్వాలి. అట్లాగే అందరికన్నా ఫాస్ట్గా చేయాలి. ఎందుకంటే ఈరోజు కాంపిటీషన్ వరల్డ్, ఈ కాంపిటీషన్ వరల్డ్ మనం వర్క్ ఏదైనా చేయాలంటే కనుక ఫాస్ట్గా చేయాలి. అలాగే ఏ డైరెక్షన్లో చేస్తే ఆ వర్క్ ఫాస్ట్గా అవుతుందని ఆప్టిమైజేషన్ కూడా మన మనసులో ఉండాలి. ఇలాగా కొంత ఫోర్స్ని మనం ప్రొవైడ్ చేస్తే కనుక వర్క్ని మనం త్వరగా చేయగలుగుతాము. అప్పుడు మన సక్సెస్ని పొందడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, సో నేను యాజ్ ఏ టీచర్గా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ సైన్స్ పాఠాలు చెప్తుంటాను కాబట్టి నాకు ఇష్టమైన ఈ సైన్స్ సైన్స్ని మనీని సంపాదించడానికి ఎట్లాగనే దాని మీద చెప్తున్నాను. సో లా ఆఫ్ అట్రాక్షన్లో భాగంగా డబ్బు సంపాదించాలనుకుంటున్నప్పుడు మన మనసులో లా ఆఫ్ అట్రాక్షన్ ఎట్లా వర్క్ అవుతుంది అని అంటే మనకు ఒక నడుస్తామని కూడా కోరిక వస్తుంది, ఈరోజు సినిమా చూడాలని. సో కోరిక రాగానే దానికి బలమైన బలం ఉంటే కనుక ఆ కోరిక ఎక్కువసేపు నిలబడుతుంది. జనరల్గా మనకి అరవై వేల ఆలోచనలు ఎన్నో వస్తాయట, ఇంకా ఎక్కువ రావచ్చు నాకు తెలీదు. బట్ మ్యాక్సిమం ఆలోచనలకి శక్తి ఉండదు, వెంటనే వచ్చి అలా పోతూ ఉంటాయి అన్నమాట. మనం ఏదైనా చూసినా కూడా వెంటనే ఆలోచన వచ్చినా వెంటనే చచ్చిపోతూ ఉంటుంది. కొన్ని ఆలోచనలకి బలం ఎక్కువ ఉంటుంది, అవి మన బాడీలో ఉన్నటువంటి న్యూరాన్స్ని దాటి ముందుకెళ్తాం అనమాట. కట్ ఆఫ్ వాల్యూని దాటి ముందుకెళ్తుంది. ఎప్పుడైతే అవి ఆ మనం అనుకుంటున్న ఆ మైండ్కి ఆలోచన బలంగా తాకిందో అది మనం సాధించాలని కోరిక వచ్చింది అనుకోండి. కోరిక వచ్చినప్పుడు అది థాట్స్ కింద వచ్చి ఆ థాట్స్ కార్యరూపం దాలుస్తుంది ఏదో ఒక రోజు. అంటే మనం న్యూరాన్స్లో ఆటోమేటిక్గా స్టోర్ అయిపోయి ఉంటుంది, మెమరీ సెల్స్లో స్టోర్ అయిపోయిన వాల్యూ నెమ్మది నెమ్మదిగా వర్కౌట్ చేస్తూ ఉంటుంది అనమాట. వర్కౌట్ చేసి నిన్ను ఎప్పటికప్పుడు ప్రలోభ చేస్తూ ఉంటుంది. కంప నువ్వు అది చేస్తున్నాను చేయలేదు, అది చేస్తాను చేయలేదని భార్య ఏ విధంగా మనల్ని అస్తమాను వెనకాల ఉండి అంటుతూ ఉంటుందో అట్లాగే ఈ physics లో కూడా అలాగే ఈ కోరికలు అయితే ఈ ఆలోచనలు ఏదైతే ఉన్నాయో ఆలోచనలు కార్యరూపం దాల్చడానికి మన మైండ్లో వర్క్ చేస్తూ ఉంటుంది అనమాట. ఓకే, సో అందుకనే సైతాన్ ఎక్కడ ఉండటం నీ దగ్గర ఉంటాడు అంటూ ఉంటారు. అది సైతాన్ అనుకోండి లేదా మంచిది అనుకోండి, నెమ్మది నెమ్మదిగా మీ మైండ్ అలా వర్కౌట్ చేసి మైండ్ అనేది సైకిక్ మోటార్లు అంటుంది అనమాట. ఆ సైకిక్ మోటార్ మిమ్మల్ని నెమ్మదిగా నడిపిస్తూ ఉంటుంది. సో ప్రతిదీ చేయాలనుకున్నప్పుడు సిద్ధాంతాల ప్రాతిపదిక మీదే నడుస్తూ ఉంటుంది. మనకి ఆ సిద్ధాంతానికి అనుకూలంగా ఆలోచనలు వచ్చినప్పుడు చేస్తే కనుక అవి మనకు అనుకూలిస్తాయి అన్నమాట. సరైన సిద్ధాంతాలను అనుకరించలేని పక్షంలో అవి ఫెయిల్యూర్ కింద మారిపోతూ ఉంటాయి. సో అదే లా ఆఫ్ పొలారిటీలో మీకు చెప్పినట్టు ధనం సంపాదించాలనుకుంటున్నప్పుడు ఏదైనా వ్యాపారవేత్తకి చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. దాన్ని క్లోజప్ చేయకూడదు, దాన్ని ఒక టెస్ట్ ముని కింద దాన్ని ఒక అవకాశం కింద ఫీల్ అవ్వాలి. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఫెయిల్యూర్ అయినా సరే తట్టుకుని నిలబడగలిగితే ఈ ఫెయిల్యూర్స్ మనకి లాభంగా వస్తుంది. అలాగే లా ఆఫ్ కన్జర్వేషన్ అంటే శక్తిని సృష్టించలేము, శక్తిని నాశనం చేయలేము, సృష్టించలేము, దాన్ని లా ఆఫ్ కన్జర్వేషన్ అంటారు. మీరు మీ శక్తి అంతా కూడా చేయాల్సిన పని మీద కేంద్రీకరించాలి. అలాగే ఎక్కువ మీ శక్తిని లక్ష్యాల మీద కనుక కేంద్రీకరిస్తే ఎక్కువ ఫలితాలు వస్తాయి, తక్కువ ఫోకస్ చేస్తే తక్కువ వస్తుంది అనమాట.
శక్తి అనేది ఏంటంటే మీరు మీరు ఇచ్చే సమయం సమయం అనుకోండి, లేకపోతే శక్తి అనుకోండి, లేకపోతే శారీరక కృషి అనుకోండి, ఫిజికల్గా మెంటల్గా ఎలా అయినా సరే ఇవన్నీ కలిపితే శక్తి అని అంటారు అనమాట. సో మీరు చేసే వర్క్ ఏ విధంగా ఎటువంటి శక్తి అవసరం అనేది that's up to you, మీరు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఫోకస్ సంబంధిస్తా సంబంధించిన వర్డ్ ఏంటంటే ఫోకస్డ్గా లేకపోతే శక్తి వృధా అయిపోతుంది. శక్తి వృధాగా అయిపోయినప్పుడు ఫలితాలు లభించవు అనమాట. ఎప్పుడు ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే పేదవాడిని తీసుకున్నారనుకోండి, నేను ఫ్లైట్ ఎక్కాలని అనుకున్నా సరే అది అక్కడితో ఆగిపోద్ది, కానీ ఫ్లైట్ ఎక్కలేడు. ఎందుకంటే వాడు నేను పేదవాడిని నేను పేదవాడిని అనే ఒక మైండ్ సెట్లో ఉంటాడు కాబట్టి వాడు అదే స్థితిలో కంటిన్యూ అవుతూ ఉంటాడు అనమాట. నువ్వు అదే మైండ్ సెట్లో ఉంటే అలాగే ఉండిపోతావు. నేను సంపదను సృష్టించగలను, సంపదని డెఫినెట్గా రీచ్ అవ్వగలను అనే ఫీలింగ్తో ఉన్నాను అనుకోండి, మీకు ఏదన్నా డబ్బు సంపాదించాలని కోరుకుంది, కోరుకున్నప్పుడు మీరు ఆ మైండ్ సెట్ని నేను సంపాదించగలను అని నెంబర్ ఆఫ్ టైమ్స్ మీలో మీరు అనుకోండి, రోజుకు ఒక ఇరవై సార్లు అనుకోండి, ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు డబ్బుని సంపాదించడం, అనుకున్న ఆలోచనలకి సబ్సీక్వెంట్గా చేరడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఆ విధంగా ఫోకస్ చేయాలి. సో మన మైండ్ సెట్కి వచ్చేటప్పటికి చాలా టైమ్స్ నెగిటివ్ మైండ్ సెట్టే చాలామందికి నైంటీ పర్సెంట్ ఉంటుంది. వాళ్ళు ఆ నెగిటివ్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు ఎప్పుడు శక్తిని అంతా వృధా చేసేసుకుంటారు అనమాట, త్వరగా అలసిపోతారు. సో మానసికంగా వాళ్ళు స్ట్రాంగ్గా ఉండరు. అందుకని అటువంటి నెగిటివ్ మైండ్ సెట్ని దగ్గరికి చేరనివ్వకూడదు. అలాంటి మనుషులు ఉన్నా సరే మీరు దగ్గరగా ఉండకూడదు. మీ పక్కన ఉండేవాళ్ళు నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఎవరు ఉన్నారనుకోండి, మిమ్మల్ని దగ్గర చేరనివ్వకండి. మీ మైండ్ సెట్ ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలి. ఆ పాజిటివ్ మైండ్ సెట్ కూడా ఎప్పుడు ధనం సంపాదించాలనే కోరిక మీదే ఉండాలి. ఎందుకంటే ఏ పాయింట్ తీసుకున్నా the main objective is to make money కదా. సో అందుకని మనీని ఇంపార్టెంట్గా తీసుకోండి. ఓకే, మీ దృష్టి, మీ శక్తి, మీ ఫోకస్ అంతా కూడా ధనం సంపాదించాలనే దాని మీద ఎక్కువగా కేంద్రీకరించండి. అప్పుడు దానికి తగ్గట్టుగా మీ మైండ్ అనేది తయారవుతూ ఉంటుంది అనమాట. సో డబ్బులు కొంతమంది సంపాదించేసిన తర్వాత, నేను ఏదైనా బిజినెస్ బాగా డెవలప్ అయిపోయిన తర్వాత నా బిజినెస్ బాగా నడుస్తుంది కదా అని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే ఇంకా బిజినెస్ని పట్టించుకోరు. అంటే అంటే ఆటోమేటిక్గా నడుస్తుంది కదా అనుకుంటారు. దీన్ని సింపుల్గా ఒక మంచి ఎగ్జాంపుల్, మారుతి యాక్చువల్గా ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉండేది వాట, మిగతా కార్లు టాటా అనేది తక్కువగా ఉండేది దాని మీద పోలిస్తే. కానీ చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు టాటా వాళ్ళు ఎస్యూవి కార్స్ కానీ చిన్న మోడల్ పెద్ద మోడల్ ఇలాగ రకరకాలుగా వాళ్ళు మంచి మంచి మోడల్స్ని పంచ్ అని ఇలాగ ఏవో చాలా రకాల ఎలక్ట్రికల్ వెహికల్స్ అని ఇలాగ ఏదో ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి విగరస్గా వర్క్ చేసి నెమ్మది నెమ్మది నెమ్మదిగా ప్రజలకు అనుకూలంగా మంచి కార్స్ని తయారు చేశారు. మారుతి వాళ్ళు మనం బాగా సక్సెస్ అయిపోయాం కదా, మనం ఏం చేయక్కర్లేదు అని అలా వదిలేసుకుంటూ వచ్చారు. వీళ్ళేమో ప్రతిరోజు చేంజ్ చేసుకుంటూ వచ్చారు, తక్కువ డబ్బులకి ఇచ్చారు. సో ఆటోమేటిక్గా ఇప్పుడు మార్క్ మారుతి ఫార్టీ పర్సెంట్ పడిపోతే నెక్స్ట్ మిగతా టాటా అనేది దానికన్నా ఎక్కువ దాటి వెళ్ళిపోయింది అనమాట. సో ఈ విధంగా మనకి విశ్రాంతి స్థితిలో ఏదైనా ఉందనుకోండి, అది ఆటో అంటే మనం రిలాక్స్ అయిపోయి అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే వీక్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే లెర్నింగ్ అనేది ఆగిపోయిందో మనిషి అనేది ఏదో ఒక రోజు నెమ్మది నెమ్మదిగా శ్రద్ధను కోల్పోతే కనుక వాళ్ళ లైఫ్ గందరగోళంగా మారిపోద్ది, ఆటోమేటిక్గా వీక్ అయిపోతూ ఉంటారు అనమాట. ఓకే, సో ఏదైనా మనం ఒక గార్డెన్ ఉంది, గార్డెన్ని బాగా ఉంది కదా అని చెప్పి వదిలేసి అనుకోండి, పిచ్చి మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి, ఆటోమేటిక్గా గార్డెన్ చూడడానికి బాగోదు, అంతే కదా. శ్రద్ధ పెట్టకపోతే ఏది సరిగ్గా జరగదు, అంతే కదా. సో ప్రతిదానికి శ్రద్ధ అనేది అవసరం అనమాట. ఈ శ్రద్ధ అనేది దాన్ని ఏమంటారంటే విశ్రాంతి స్థితిలో ఉన్నదాన్ని విశ్రా అంటే రిలాక్స్డ్గా ఉన్న స్థితిని ఎంట్రోపీ స్థితి అంటారు అనమాట. ఎంట్రోపీ స్థితి అంటే విశ్రాంతి స్థితిలో ఉన్నదాన్ని ఎంట్రోపీ స్థితి అంటారు. ఇది కూడా ఫిజిక్స్లానే యాక్చువల్గా. ఏదైనా కంపల్సరీ సక్సెస్ పొందాలంటే దానికి శ్రద్ధ అనేది అవసరం, క్రమశిక్షణ అనేది అవసరం. క్రమశిక్షణ ఉండడం, రిలేషన్షిప్స్ మంచిగా ఉండడం, హెల్త్ని కరెక్ట్గా చూసుకోవడం, ఇవన్నీ కూడా మనకి సక్సెస్కి రూపాలన్నమాట. ఎవరైతే హెల్తీగా ఉంటారో వాళ్ళు సక్సెస్ని ఈజీగా చేరుకోగలుగుతారు. ఎవరైతే రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేస్తారో బాగా వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్తారనమాట. సో ఎవరైతే ఈ నేను చెప్పినటువంటి ఇవి లేవో ఆటోమేటిక్గా వాళ్ళు అనుకున్న స్థితిని ఫాస్ట్గా చేరలేరనమాట. సో ఇందాక చెప్పినట్టు ఎంట్రోపీ నియమం అంటే ఎక్కడున్న వాళ్ళు ఎక్కడున్న గొంగలు అక్కడలాగే ఉండిపోయింది అనుకోండి, అది ఉన్నది శక్తిని కోల్పోతూ ఉంటుంది. అందుకని ఏదైనా స్టాండింగ్ స్టేట్లో ఉన్నప్పుడు మనం దాన్ని కొంచెం ఎక్సలరేట్ చేయాలి. ఎక్సలరేట్ చేస్తేనే బాహ్యశక్తి ఏదైనా ఇస్తేనే కనుక వస్తువు ఒక చలన స్థితిలోకి వస్తుంది. ఇప్పుడు మామూలుగా క్రికెటర్ ఉన్నాడు అనుకోండి, గల్లీ క్రికెటర్, వాడికి ఎక్స్టర్నల్గా మంచి కోచింగ్ ఇచ్చి అన్ని రకాలుగా ట్రైనప్ చేస్తే వాడు ఇంకా పెద్ద క్రికెటర్ అవుతాడు, అంతే కదా. సో మనకి ఫిజిక్స్లో సూత్రం ఏంటంటే force is equals to mass into acceleration అంటారు, మాస్ ఇంటూ యాక్షన్. సో ఎప్పుడైతే మనం బాహ్యంగా శక్తిని ఇచ్చామో అది ఎక్సలరేట్ ఇంకా ఎక్సలరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు బండితో వెళ్తున్నప్పుడు కూడా ఏమవుతుంది, స్మాల్ స్పీడ్తో వెళ్తుంది అనుకోండి, కొంచెం ఎక్సలరేట్ చేస్తాం అనుకోండి ఇంకా ఎక్కువ స్పీడ్ వెళ్తూ ఉంటుంది. సో ఆ విధంగా ఒక వ్యక్తి మంచి పొజిషన్కి రావాలంటే ఎక్సలరేట్ చేయాలి. అలాగే ధనం సంపాదించాలని అంటే మన యొక్క వేగాన్ని పెంచాలి. వేగాన్ని పెంచితే మనం డబ్బు త్వరగా సంపాదించగలుగుతాం. మనం వేగంగా కృషి చేసినప్పుడు మన ఆర్థిక స్థితి మెరుగుపడుద్ది. అదే మనం స్లోగా చేసాం అనుకోండి మన ఆర్థిక స్థితి అనేది పెరుగుపడదు. సో డబ్బు సంపాదించాలనుకున్నప్పుడు మన వేగం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు దాని లక్ష్యం మీద పూర్తిగా ఫోకస్ చేయాలి. అప్పుడు మన శక్తి కరెక్ట్గా కేంద్రీకృతం అవుతుంది, మనం సా మనం సాధించగలుగుతాం. ఫోకస్ లేదనుకోండి శక్తి అంతా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక రాయి తీసుకున్నాం అనుకో, రాయి మీద పదే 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 కొట్టామనుకోండి, సుత్తిచ్చుకుని కొట్టామనుకో, కొంత కొంతసేపటికి ఏమవుతుంది, రాయి విరిగిపోద్ది, అంతే కదా. సో ఆ స్థిరంగా మనం విజయం సాధించాలనుకున్నప్పుడు ఆ వర్క్ చేయాలి. పెద్ద కొండ అయినా సరే గట్టిగా కొడతా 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 ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎలా అయితే విరిగిపోయిందో, మనకి పెద్ద వర్క్ ఉందనుకోండి, ఆ పెద్ద వర్క్ని మనం చేయాలనుకోండి, అయ్యి బాబు ఇంత వర్క్ ఉంది నేను చేయాలని అనుకోకూడదు. డెఫినెట్గా దాన్ని మనం కంటిన్యూస్గా చిన్న చిన్న టైం దొరికినప్పుడు ఆ చిన్న చిన్న టైంని కూడా ఉపయోగించుకుంటున్నప్పుడు స్మాల్ స్మాల్ థింగ్సే ఎక్కువ పెద్ద కింద మారిపోతూ ఉంటుంటాయి. ఇప్పుడు చేమ చూడండి, వచ్చే వర్షాకాలం అని చెప్పి దానికి తెలిసి మూడు నెలల ముందే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కటి తెచ్చుకుని దాచుకుంటూ ఉంటుంది. వర్షం వచ్చినప్పుడు అది లోపల కూర్చొని తింటూ ఉంటుంది. అలాగే చిన్న చిన్నగా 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 మొత్తానికి వెళ్తూ ఒక పెద్ద సమాహారం కింద మారిపోతుంది. సో ఆ విధంగా మీరు ఫోకస్ చేయాలన్నమాట. జనరల్గా ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు చేసే పొరపాటు ఏంటంటే కొంతసేపు వర్క్ చేసేసి దాన్ని వదిలేస్తూ ఉంటారు. ఆ వర్క్ చేసేసి కొంతసేపు వదిలేస్తే అది వర్క్ అక్కడితో ఆగిపోద్ది. అది మనం ఎండ్ పాయింట్ రీచ్ అవ్వలేదు అనుకోండి, దాని యొక్క సక్సెస్ని మనం పొందలేం. అందుకని మీరు చేస్తున్న పనిని ఆపేయకూడదు, కంటిన్యూస్గా పోరాడుతూ ఉండాలి, కంటిన్యూస్గా వర్క్ చేస్తూ ఉండాలి. అలాగా కంటిన్యూస్గా వదలకుండా పట్టు వదలని విక్రమార్కుల్లా చేస్తేనే మనకి ఫలితాలు వస్తాయి, లేకపోతే మనం విజయం అనేది సాధించలేం అనమాట. ఓకే, సో ఇదొకటి ఇంపార్టెంట్ పాయింట్ మన దీంట్లో. నెక్స్ట్ వచ్చేటప్పటికి మన ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా స్టెబిలిటీ లేకపోవడానికి కారణాలు ఏంటి అంటే ఎనర్షియా, అంటే జడత్వం అనమాట. ఏదైనా డిసిషన్ తీసుకోవాలంటే ఒక విధమైన భయం, తీసుకుంటే ఏమైపోద్దో, మొత్తం లాస్ అయిపోతాం, ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఎక్కువ బాధపడిపోతూ ఉంటారు. కొత్త చేయాలంటే భయం, పాతది నిలబెట్టుకోవాలంటే భయం. ఇలాగ ఆర్థికంగా జడత్వంగా ఎవరైతే ఉంటారో, బాహ్యశక్తిని ఎవరైతే ఉపయోగించలేరో, the force initial ఫోర్స్ని ఎవరైతే ఉపయోగించలేరో వాళ్ళు డెఫినెట్గా సరైన నిర్ణయాలు తీసుకోలేరు. సబ్సీక్వెంట్గా వాళ్ళు ఎక్కువ అమౌంట్ని కూడా పొందలేరు. ఈ పాయింట్ని మీరు ఎక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అంటే చాలామంది జాబ్స్ చేస్తూ ఉంటారు. అంటే ఆడిని ఎదుటి డబ్బు ఉన్నవాడిని చేయడం కోసం మీరు ఉద్యోగం చేస్తూ ఉంటారు అనమాట. అంటే మీకు రిస్క్ ఉండదు, వాళ్ళు లాభం పొందుతూ ఉంటాడు, మీకు రిస్క్ ఉండదు, మీకు ఏదో కొంత జీతం ఇస్తారు, మీరు పని చేసుకుని వచ్చేస్తూ ఉంటారు. అంటే వాడికి యాక్సలరేషన్ ఏమి ఉండదు, జస్ట్ అలా స్థిరంగా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇలాంటి వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ రావడానికి అవకాశం లేదు. ఎక్కడ ఉంటుందో రాబర్ట్ కియోసాకి చెప్పిన పాయింట్ కూడా ఇది యాక్చువల్గా. ఓకే, సో మీరు ఏదైనా మూమెంట్ తీసుకోవాలనుకున్నప్పుడు మీరు కొంత ఫోర్స్ని ప్రొవైడ్ చేసుకుని వేగంగా వేరే డిసిషన్స్ ఏదైనా ఫాస్ట్గా తీసుకుని మూవ్ అయితే కనుక అప్పుడు మీ ఆర్థికంగా పురోగతి, అంటే మీ స్కిల్స్ని డెవలప్ చేసుకోవడం, మీ క్వాలిటీని పెంచుకోవడం, మిగతా వాళ్ళతో పోలిస్తే మీరు బెటర్గా చేయడం, ఇలాంటివి చేయగలుగుతున్నప్పుడే మీరు ఆర్థికంగా కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం డెవలప్ అవ్వగలుగుతారు. అదర్వైజ్ మీరు డెవలప్ అవ్వలేరు. ఓకే, నైంటీ నైన్ పర్సెంట్ మీ ఫోకస్ చేయాలనుకుంటున్నప్పుడు ఏవో డిస్ట్రాక్షన్స్ వస్తూ ఉంటాయి. అంటే సినిమా చూడాలనిపించవచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ మిమ్మల్ని బయట తీసుకెళ్ళిపోవచ్చు, లేకపోతే ఏదో కొత్త కొత్త ప్రాబ్లమ్స్ రావచ్చు. సో అందుకని మీరు టైంని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుని మీరు ఫోకస్ చేస్తే కనుక మీరు కొంత డెవలప్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇందులో కూడా మీరు చిన్న చిన్న ప్రా చిన్న చిన్న టైం దొరికినప్పుడు మీరు రీచ్ అవ్వడానికి కొంత టైం దొరికింది అనుకోండి, కొంచెం టైం ఉంది కదా అని వదిలేకండి. చిన్న చిన్న పనులే రేపొద్దున పెద్ద పెద్ద ఫలితాలకి దారితీస్తుంది అనమాట. ఓకే, మీరు నమ్ముతారో లేదో, మన మైండ్ అనేది ఒక సూపర్ కంప్యూటర్. ప్రతి మనకు వచ్చే ప్రతి ఆలోచన ఒక త్రీ డీ ప్రింటర్ లాంటిది. అవి సరిగ్గా ఆలోచనలు చేసుకుని, సరిగ్గా ప్రణాళికలు చేసుకుని, సరైన యాక్షన్స్ తీసుకుంటే కనుక అవి మనం అనుకున్నట్టుగా రూపం దాల్చేస్తాం అనమాట. అప్పుడు మన లక్ష్యాలను కూడా చేరుకోగలుగుతాం అనమాట. సో ఈ విధంగా మీరు కొంత ముందుకెళ్ళాలని ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో ఈ ఈ ఫస్ట్ లెసన్ని మీరు కొంతవరకు అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను. మీకు బహుశా మేబీ యూజ్ అవ్వచ్చు కూడా. సో ఈ విధంగా ముందుకెళ్ళండి. ఏదైనా అవసరం అయితే కనుక మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. See again. Bye bye.